Hello guys, welcome to my channel. ఈరోజు రెండు మంచి మాటలు అయితే నేను వినడం జరిగింది. సో ఆ మాటలు నేను ఏ విధంగా అర్థం చేసుకున్నాను అండ్ అదే విధంగా అసలు అవేంటి అన్నది ఈ వీడియోలో నేను డిస్కస్ చేయబోతున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి సక్సెస్ మంత్ర. ఒక వ్యక్తి ఏమనుకుంటాడు, ఎంత డబ్బు సంపాదిస్తే అంత హ్యాపీగా ఉంటాము అని అనుకుంటాడు కదా. సో ఈరోజు నేను విన్నది ఏంటంటే, ఒక వ్యక్తి దగ్గర ఒక 1 CR ఉందనుకోండి. ఆ వ్యక్తి ఏమనుకుంటాడు, ఇది 10 CR కావాలి అనుకుంటాడు. ఆ 10 CR తర్వాత ఇది 100 CR కావాలి అనుకుంటాడు. తర్వాత 100 CR కాస్త 1000 CR కావాలి అనుకుంటాడు. అలాగే 1000 CR కాస్త 1,00,000 కోట్లు కావాలి అనుకుంటాడు. అండ్ అదేవిధంగా నాకు ఒక ప్రైవేట్ ఐలాండ్ కావాలి, లగ్జరీ లైఫ్ కావాలి అని ఎంత సంపాదించే కొలిది అంత టెన్షన్స్ అండ్ హెల్త్ ఇష్యూస్ ఇవన్నీ ఉంటాయి. కాకపోతే ఈ స్టోరీలో నేను విన్నది ఏంటంటే, ఫైనలీ మనం ఎంత సంపాదించినా సరే మనశ్శాంతి అండ్ హెల్త్ అనేది లేకపోతే కనుక మనం జీవితంలో ఎంత సంపాదించినా సరే అది వేస్టే అని ఈ మెసేజ్లో తెలుసుకున్నాను. ఇక్కడ పాజిటివ్ మెసేజ్ అంటే మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మన దగ్గర 1,00,000 కోట్లు లేకపోయినా సరే, లేదంటే 100 కోట్లు లేకపోయినా సరే, మన దగ్గర ఎంత ఉందో అంతలోనే మనం హ్యాపీగా ఎలా మెయింటైన్ అవ్వగలుగుతున్నాం, హ్యాపీగా ఎలా ఉండగలుగుతున్నాం అన్నదే మన జీవితంలో సక్సెస్ మంత్ర. అందుకనే మనం నిజాయితీగా మన దగ్గర ఎంత ఉందో అంత దాంట్లోనే మనం సంతృప్తి పొంది హ్యాపీగా ఉంటే లైఫ్ని మనం లీడ్ చేయగలం, అదే విధంగా ప్రశాంతంగా ఉండగలమని ఈ మెసేజ్ ద్వారా అయితే అర్థమైంది. అదే విధంగా ఇంకోటి, ఒక ధనవంతుల ఇంట్లోన చాలా మంది సర్వెంట్స్ ఉంటారు. అంటే వంట చేయడానికి అండ్ వాళ్ళ ఇంట్లో పనులు చేయడానికి చాలా మంది సర్వెంట్స్ ఉంటారు. అయితే ఏదైనా సరే ఫెస్టివల్స్కి లేదంటే ఏదైనా ఫ్యామిలీ ఫంక్షన్స్కి వాళ్ళ ఇంట్లో చాలా ఐటమ్స్ అయితే లైక్ తినే ఐటమ్స్ అనుకోండి, పిండి వంటలు చేస్తారు. సో అలాంటప్పుడు ఎవరైతే వాళ్ళ ఇంట్లో సర్వెంట్స్ కానివ్వండి, సెక్యూరిటీ గార్డ్గా కానివ్వండి, లేదా వంట మనిషిగా కానివ్వండి, లేదంటే వేరే వేరే పనులకి పనులు చేస్తుంటారు. సో అటువంటి ఫుడ్ ప్రిపేర్ చేసేటప్పుడు వాళ్ళు చూస్తారు. వాళ్ళకి చూసి ఏమనిపిస్తుంది, ఈ ఐటమ్స్ చూసి వాళ్ళకు కూడా తినాలని అనిపిస్తుంది. వాళ్ళు ధనవంతులు ఉంటారు కదా, వాళ్ళకి సర్వ్ చేస్తారు కదా, అంటే వడ్డిస్తారు కదా. అటువంటి టైంలో వాళ్ళు ఏమనుకుంటారు, ఏదైనా సరే వీళ్ళకి పెట్టిన తర్వాత ఏదైతే లాస్ట్లో మిగులుతుంది కదా అదే మనకి దక్కుతుంది కదా అని వాళ్ళు ఒక రకంగా ఫీల్ అవుతారు, ఎవరైతే పని మనుషులు ఉంటారు కదా వాళ్ళు. కానీ ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, గొప్ప వాళ్ళు ఎలా ఆలోచిస్తారంటే, దేవుడు మనకి ఇచ్చిన దాంట్లో మనకి ఏదైతే సరిపోతుందో అది పక్కన పెట్టి ముందుగానే తీసేసి వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత వాళ్ళు ఎప్పుడైతే సర్వ్ చేస్తుంటారు కదా, అటువంటి టైంలో వాళ్ళకి ఆ ఫీలింగ్ రాదు కదా, వీళ్ళు తినిన తర్వాత మిగిలిపోయిందే మనకి ఇస్తారు, మనకి పెడతారు అన్న ఫీలింగ్ రాకుండా వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే, దేవుడు మనకి ఇచ్చిన దాంట్లో మనకి ఎంతైతే సరిపోతుందో అంత మాత్రమే మనం ఉంచుకొని మిగతావి ఎవరికైతే అది ఉండదో, ఎవరికైతే అవి అవసరమో వాళ్ళకి మనం దానం అనుకోండి, లేదంటే వాళ్ళ పరిస్థితిని అర్థం చేసుకొని మనం ఇస్తే మనకి ఎంతో పుణ్యం. మన జీవితంలో ఎటువంటి కష్టాలు వచ్చినప్పుడు కూడా ఇది ఒక పాజిటివ్ వైబ్స్ లా మనకి కాపాడుతాయని ఇది స్ట్రాంగ్ గా చెబుతుంది. సో ఈ 2 థింగ్స్ అన్నది నేను సోషల్ మీడియాలో నేను విన్నాను. నా వీడియోలో నా కంటెంట్ లో చెప్పాలనిపించింది. ఈ విషయంపై మీరేమంటారు? మీ ఒపీనియన్ ని ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ అలాగే వీడియో కనుక నచ్చితే వీడియోని ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you. Thanks for watching. Jai Hind.